Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం రెండు అదిరిపోయే శుభవార్తలు ప్రకటించారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు ఏప్రిల్ నెలలో మూడవ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది చేశారు. అయితే మనకు ఈ మే నెలలో ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని చెప్పేసి అధివార అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఎటకేలకు ఒకటో తేదీన అయితే మేము పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే, మనకి మనకు పెన్షన్దారులకు సంబంధించి ప్రతి నెల వేలి ముద్ర అనేది వేసుకొని వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారు. అయితే మనకు ఈ వాలంటీర్లు మనకు ఇక పెన్షన్ల పంపిణీకి అయితే రారు కాబట్టి మనకు పెన్షన్లు అనేది కావాలంటే మనం తప్పనిసరిగా గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి సో మనకు గ్రామ మరియు వార్డు సచివాలయకు వెళ్ళి తీసుకోవాలంటే మనం అక్కడ కూడా బయోమెట్రిక్ అయితే వేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ బయోమెట్రిక్ వేసినప్పటికీ ఏంటంటే మనకు మిస్ మ్యాచ్ కావడం వలన వాళ్ళు పెన్షన్ అనేది ఇవ్వరు. అయితే అలాంటి సమస్యకు అయితే ప్రభుత్వం అయితే చెక్ పెట్టారండి. ఒకవేళ మీకు బయోమెట్రిక్ ఇష్యూ ఉంటే కనుక, అంటే వేలిముద్ర ఇష్యూ ఉంటే కనుక మీరు పెన్షన్లకు సంబంధించి మీరు ఫేస్ స్కాన్ ద్వారా, అంటే మీ యొక్క ఫోటో అనేది క్యాప్చర్ చేసి వాళ్ళు పెన్షన్ అయితే ఇస్తారండి. సో ఇలాంటి మనకు కొత్త సిస్టమ్ని అయితే తీసుకొచ్చారు. అయితే మనకు మే నెలకు సంబంధించి మనకు ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ అనేది చాలా వరకు జరిగే విధంగా అయితే మేము చూస్తామని చెప్పేసి కూడా ఏపీ ప్రభుత్వం అధికార వర్గం నుండి ఒక అప్డేట్ అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.